పోలవరం ప్రాజెక్టును నిర్ణీత గడువులోనే పూర్తి చేసేందుకు అన్ని విధాలుగా సహకరిస్తామని కేంద్రం పునరుద్ఘాటించింది. ప్రాజెక్టు నిర్మాణంలో ఎదురవుతున్న సాంకేతిక సమస్యల్ని 15 రోజుల్లో పరిష్కరిస్తామని కేంద్ర జలవనరుల శాఖ మంత్రి ఉమాభారతి సీఎం చంద్రబాబుకు స్పష్టం చేశారు. ప్రాజెక్టు నిర్మాణ పనులు ముమ్మరంగా సాగుతున్నాయన్న చంద్రబాబు కేంద్రం సహకరిస్తే 2018లోగా ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు.
ఢిల్లీలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర జలవనరుల శాఖ మంత్రి ఉమాభారతితో భేటీ అయ్యారు. ముఖ్యమంత్రి చంద్రబాబు వెంట కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు, లోక్సభలో పార్టీ పక్షనేత తోట నరసింహం కూడా ఉమాభారతిని కలిశారు. Polavaram project authority CEO Amarjeet Singh కూడా చర్చల్లో పాల్గొన్నారు. పనుల పురోగతి, కేంద్రం నుంచి విడుదల కావాల్సిన నిధులు, ఇతర సమస్యలను ముఖ్యమంత్రి ఉమాభారతి దృష్టికి తీసుకెళ్లారు. అరగంటకు పైగా జరిగిన భేటీ తర్వాత మాట్లాడిన ఉమాభారతి పోలవరం ప్రాజెక్టు పనులపై సంతృప్తి వ్యక్తం చేశారు.
Polavaram is the national project and it is national pride. Chandrababu Naidu is such a chief minister who works on the fast track. He wants this project to be completed on 2018. We have given all our assurance to him that we will try to meet the timeline. And there were some issues to be sorted out. That will be sorted out within a fortnight. And for some issues, I have to go to the finance ministry. So I have decided to go, and I believe that the government will be able to complete the project on time if we are totally and truly cooperating with them. So there will be a total sincere effort to complete this project on time.
Polavaram నిర్మాణానికి కేంద్రం నిధులు సరిగా సమకూర్చడం లేదన్న ఓ ప్రశ్నకు వాస్తవమేనని ఉమాభారతి అంగీకరించారు. అయితే 8 మిలియన్ హెక్టార్లను కొత్తగా సాగులోకి తేవాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుందని, ఈ దృష్ట్యా కేంద్ర ఆర్థిక శాఖ పోలవరం నిర్మాణానికి సహకరిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. అవసరమైతే రుణాలు సమీకరిస్తామని స్పష్టం చేశారు.
Yeah, if it is necessary, we are allowed to take the loans.
Ma'am, as per AP Reorganization Act, it should be executed by the central government and entire responsibility is yours.
Definitely.
But efforts of state governments are looking more and central government is just supervising the project.
This is Team India. That is the Prime Minister has said that they are not two separate countries. And this is a Team India. So no problem.
నిధుల పరంగా ఎలాంటి సమస్యలు లేకుండా జలవనరుల శాఖ కృషి చేస్తోందని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. కేంద్రం సహకరిస్తే 2018లోపే నిర్మాణం పూర్తి చేస్తామన్నారు.
నిన్ననే నేను పోలవరం ప్రాజెక్ట్ చూసుకొని ఇక్కడికి వచ్చాను. అంత మునుపు సీఈఓ పోలవరం 3 రోజుల మునుపు విజిట్ చేశారు. సెక్రటరీ గారు కూడా ఇక్కడే ఉన్నారు, వారితో కూడా మాట్లాడాం. వారు కూడా సాటిస్ఫాక్షన్లో ఉన్నారు. ముమ్మరంగా పనులు జరుగుతున్నాయి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా వచ్చిన టీం బాగా సాటిస్ఫై అయ్యారు. అయితే ఈ ప్రాజెక్ట్ 2018కి పూర్తి చేయాల్సిన అవసరం ఉంది.
మేడం ఫ్రమ్ the beginning ఈ ప్రాజెక్టు పట్ల సానుకూలంగానే కాకుండా కమిటెడ్గా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలని ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత తప్పకుండా చేస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడమే కాకుండా దీనికి కావాల్సిన ప్రిపరేటివ్ వర్క్ అంతా చేస్తున్నారు. అవసరమైతే నబార్డ్ ద్వారా బారో చేసి ఇమ్మీడియట్గా ప్రాజెక్ట్కి ఏమాత్రం ఫైనాన్షియల్ ఇబ్బంది లేకుండా పూర్తి చేయడానికి ముందుకు వస్తున్నారు. ఇది ఒక మంచి శుభ పరిణామం. ఇదే విధంగా మనం ముందుకు పోతే ఎట్టి పరిస్థితులు కూడా 2018 ఎన్నికంతా మనం పూర్తి చేసుకుంటాం.
ప్రతి పనికి సమయాన్ని నిర్దేశించుకుని లక్ష్యాన్ని చేరుకునేందుకు చిత్తశుద్ధితో కృషి చేస్తున్నామని చంద్రబాబు చెప్పారు.